ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రజా సంకల్ప యాత్ర చారిత్రాత్మకమైన విశాఖ తూర్పు నియోజకవర్గ వైసీపీ సీనియర్ నాయకురాలు విఎంఆర్డీఏ మాజీ చైర్పర్సన్ అక్క రమాని విజయ నిర్మల పేర్కొన్నారు. ఈ యాత్రతో రాష్ట్ర ప్రజల అభిమాన చూరగొన్న ఆయన నవరత్నాలతో సంక్షేమ రాజ్యాన్ని సృష్టించారన్నారు. ఈ యాత్ర పూర్తి చేసి నేటికి ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అభిమానుల హర్షధ్వానాల మధ్య ఆమె ఎంవీపీ కాలనీలోని తమ కార్యాలయంలో కేక్ కట్ చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గత నాలుగున్నర సంవత్సరాల నుంచి ప్రజా సురంజక పాలన అందిస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డికి రానున్న ఎన్నికల్లో మరలా రాష్ట్ర ప్రజలు అందిస్తారని జోస్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో విశాఖపట్నం తూర్పు నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రజా సంకల్ప పాదయాత్ర మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు స్టార్ట్ చేసి ఐదు సంవత్సరాలు పూర్తి ఆరో సంవత్సరం వచ్చిన సందర్భంగా ఈరోజు మరి ఎంతో ఆనంద ఉత్సాహాలతో ప్రజలు, నాయకులు అందరూ కూడా కేక్ కటింగ్ అది పెట్టుకుని కార్యక్రమం అనేది చేసుకోవడం జరుగుతున్నది. ఎందుకనంటే గతంలో ఎంతోమంది ముఖ్యమంత్రిని మనం చూసాము, కానీ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన స్వయంగా ప్రజల కష్టసుఖాలు తెలుసుకుని ఏ వర్గ ప్రజలకు ఏవి ఇవ్వాలి అనేది సంక్షేమ పథకాలన్నీ కూడా ఇవ్వడం అనేది మనం మొట్టమొదటిగా చూస్తున్నాము. మరి గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి బడుగు బలహీన పేద ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలను అందిస్తూ మరి అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళకి కూడా సమన్యాయం చేస్తూ ఈరోజు మరి ఎంతో విధంగా అభివృద్ధి విషయంలో కూడా మరి సంక్షేమ పథకాలే కాకుండా ఇట్లు మరి అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా కోట్ల రూపాయలు వెచ్చించి ప్రతి నియోజకవర్గాన్ని కూడా డెవలప్మెంట్ చేయడంలో కానీ ఈరోజు నిజంగా నభోతే నభవిష్యతి అనే విధంగా మరి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఉన్నది అనడంలో అతిశయోక్తి లేదు. మరి ఈరోజు అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళకి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీస్ అందరికీ కూడా సమన్యాయం చేస్తూ మరి అలాగే కడుపులో ఉన్న బిడ్డ దగ్గర నుంచి ముసలాళ్ల వరకు కూడా అన్ని వర్గాల ప్రజలకి కూడా ఈరోజు సంక్షేమ పథకాలు అందిస్తూ మరి ఆ రోజు ఏదైతే మాట ఇచ్చారో ఇచ్చిన మాట ప్రకారంగా మరి మేనిఫెస్టోలో ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు మేనిఫెస్టోలో చెప్పారో చెప్పిన ప్రకారంగా మరి అన్ని సంక్షేమ కార్యక్రమాలను కూడా చేసి మరి మళ్ళీ రేపు ఎలక్షన్లకి వెళ్ళబోతున్నారంటే నిజంగా అటువంటి గొప్ప వ్యక్తి నాయకత్వంలో నడుస్తున్న మాలాంటి నాయకులందరికీ కూడా ఎంతో గర్వకారణము ఈరోజు. ఎందుకంటే మేమే కాదు, ప్రజలు కూడా ఎంతో సంతృప్తి పొందడం జరుగుతున్నది. మరి ఇల్లు పేదవాడి కళ అయినటువంటి సొంత ఇంటి కళ నెరవేరుస్తూ ఇల్లులు ఇవ్వడం కానీ, మరి అలాగే పథకాలన్నీ కూడా ఈరోజు చూస్తుంటే చదువుకోవడానికి పేద విద్యార్థులు ఎంతో ఇబ్బంది పడుతున్న తరుణంలో వాళ్ళకి మంచి చదువుని చెప్పిస్తూ.